ఓం శ్రీ వీరబ్రహ్మణే నమః. ఓం శ్రీ విశ్వకర్మనే నమః. మిత్రమా వినండి, బాగా అర్థం చేసుకోండి. చెప్తుంటా ఒకటి మీకు. ఇంగిలీకము, సవీరము, సింధూరం గుర్తుపెట్టుకోండి బాగా. ఇంగిలీకము, సవీరం, సింధూరం. ఈ సింధూరాన్ని ఎలా చేయాలి అంటే, ఇంగిలీకాన్ని ముందు మనం ఏం చేయాలి? కట్టుకోవాలా. ఎలా కట్టుకోవాలి? సీస సింధూరంలో కట్టుకోవాలి. ఇంతకుముందు సీస సింధూరం చెప్పున్నా, దాంట్లో ఇంగిలీకం కట్టుకోవాలా. తర్వాత సవీరం కట్టు కూడా మీకు చెప్పున్నా, సవీరాన్ని కూడా బాగా కట్టుకోవాలి. ఈ రెండు కట్టిన వాటిని తీసుకొని ఈ కట్టిన ఇంగిలీకానికి సవీరానికి, కట్టిన సవీరానికి సమతూకాలు అంటే రెండు, అది ఒక ముప్పై గ్రాములు అనుకోండి, ఇది ఒక ముప్పై గ్రాములు అనుకోండి, ముప్పై గ్రాములు ముప్పై గ్రాములు అనుకోండి. ఇది ఇంగిలీకం ముప్పై గ్రాములు, సవీరం ముప్పై గ్రాములు, అరవై గ్రాములు అయింది. ఈ అరవై గ్రాములకు ఎనిమిది రెట్లు అంటే ఎనిమిది ఆర్లు నలభై ఎనిమిది, నాలుగు వందల ఎనభై గ్రాములు, నాలుగు వందల ఎనభై గ్రాములు గంధకం తీసుకొని ఈ గంధకాన్ని కోడిగుడ్డు తెల్ల సొనతో బాగా నూరాలి. ఏది? గంధకాన్ని నూరి ఈ ఇంగిలీకము సవీరం ఉంది కదా, ఈ సవీరం ఇంగిలీకాన్ని ఏం చేయాలంటే మనము ఈ నూరింది కదా, గంధకంలో నూరినాం కదా, నూరిన దాంట్లో ఈ రెండు అందులో పెట్టి బాగా ఒక ఎనిమిది తొమ్మిది పిడకల పుటం వేయండి. పుటం వేస్తే శుభ్రంగా లోగా అన్నీ కలిసిపోయి శుభ్రంగా బాగుంటుంది. సింధూరం టైపులో ఉంటుంది, రెండు కలిసిపోయి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సింధూరం టైపులో అయిన దాన్ని తీసుకొని మీరు అనేక విధాలుగా వెళ్ళొచ్చు. ఓకేనా మిత్రమా? ఆ విధంగా మీరు ముందుకు పోవచ్చు మిత్రమా. ఇది వాస్తవము. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్. ఓం శ్రీ విశ్వకర్మనే నమః.